Hi, hello, namaste ladies, welcome to the new episode of Gitakrishna Silks. ఈరోజు నేనైతే మన ఫేవరెట్ అయిన Gitakrishna Silks వచ్చేసాను. ఇక్కడ నేను డ్రేప్ చేసుకున్న saree వచ్చేసి one of the bridal wear saree అండి. చూడడానికి చాలా అందంగా ఉంది కదా. సో ఇందులో మనం టాప్ బార్డర్ చూసామనుకోండి, మనకి పింక్ కలర్ బేస్ మీద గోల్డెన్ జరీ వర్క్తో టాప్ టైనీ బార్డర్ ఇచ్చారండి. Mid part of the saree చూసారనుకోండి, గ్రీన్ కలర్ బేస్ మీద మనకి ఫ్లోరల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు saree అంతా. అండ్ బాటమ్ బార్డర్ అయితే మనకి 10 ఇంచ్ బాటమ్ బార్డర్ ఇచ్చారు. అందులో 2 డిఫరెంట్ వేరియేషన్స్ ఉంది. వన్ సైడ్ అయితే మనకి ఫుల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు పింక్ కలర్ బేస్ మీద గోల్డెన్ జరీ వర్క్తో. పళ్ళు అయితే చూడడానికి చాలా అందంగా ఉందండి, ఎందుకంటే పింక్ టిష్యూ బేస్ మీద మనకి గోల్డెన్ జరీ వర్క్తో big big flower designs and small diamond designs అనేది హైలైట్ చేశారండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్లో కూడా మనకి చిన్న చిన్న బుటీస్ అనేది హైలైట్ చేశారు. హ్యాండ్ పర్పస్ కోసం అయితే సారీలో ఉన్న బాటమ్ బార్డర్ని కంటిన్యూ చేశారు. ఈ సారీస్లో ఇంకా చాలా డిఫరెంట్ కలర్స్ అండ్ కలెక్షన్స్ ఉన్నాయి, చూద్దాం రండి. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి sea green and pink colour combination. So ఇందులో మనకి టాప్ బార్డర్ వచ్చేసి టైనీ బార్డర్ ఇచ్చారండి. Mid part of the saree అయితే డిజైనర్ లుక్ ఉంది, ఎందుకంటే దీంట్లో ఫుల్ ఫ్లోరల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు saree అంతా. బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్ అనేది గోల్డెన్ జరీ వర్క్తో హైలైట్ చేశారు. ఇంకా పళ్ళు చూసారనుకోండి, రిచ్ లుక్ ఉంది పళ్ళుకైతే, because మనకి పెద్ద పెద్ద ఫ్లోరల్ డిజైన్ అన్నది పింక్ బేస్ మీద గోల్డెన్ జరీ వర్క్తో హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, చిన్న చిన్న డైమండ్ బుటీస్ అన్నది హైలైట్ చేశారు. ఇంకా హ్యాండ్ పర్పస్ కోసం అయితే సారీలో ఉన్న బాటమ్ బార్డర్ని కంటిన్యూ చేశారు. Next colour combination pink and sky blue colour combination అండి. ఇందులో మనకి టాప్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. దాని మీద మనకి గోల్డెన్ జరీ వర్క్ అనేది హైలైట్ చేశారు టైనీ బార్డర్లో. Mid part of the saree అయితే డిజైనర్ లుక్ ఉందండి. ఇందులో ఫుల్ ఫ్లోరల్ డిజైన్ ఉంది. బ్లూ బేస్ మీద మనకి గోల్డెన్ జరీ వర్క్తో ఫ్లోరల్ డిజైన్స్ ఇచ్చారు. ఇంకా బాటమ్ బార్డర్ అయితే మనకి 10 ఇంచ్ బాటమ్ బార్డర్ ఇచ్చారు. దాంట్లో మనకి ప్యారెట్ డిజైన్ అనేది పింక్ బేస్ మీద గోల్డెన్ జరీ వర్క్తో ఇచ్చారు. చూడడానికి చాలా బాగుంది. పళ్ళు అయితే చాలా బాగుందండి చూడడానికి, ఎందుకంటే దీంట్లో మనకి టిష్యూ బేస్ని పింక్ కలర్ బేస్ని పెట్టుకొని మనకి గోల్డెన్ జరీ వర్క్తో ఫ్లోరల్ డిజైన్ అనేది బ్రాంచెస్ అనేది హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, కానీ దానికి హ్యాండ్ పర్పస్ కోసం అయితే బాటమ్ బార్డర్లో కంటిన్యూ చేశారు. Next colour combination beautiful yellow and pink colour combination అండి. ఇందులో కూడా టాప్ బార్డర్ వచ్చేసి మనకి పింక్ బేస్ మీద పెట్టుకొని గోల్డెన్ జరీ వర్క్తో హైలైట్ చేశారు డిజైన్ అన్నది. Mid part of the saree అయితే చాలా రిచ్ లుక్ ఇస్తుందండి, ఎందుకంటే దీంట్లో మనకి floral design yellow colour base మీద పెట్టుకొని పింక్ అండ్ గోల్డెన్ జరీ వర్క్తో హైలైట్ చేశారండి. Bottom border of the saree చూసారనుకోండి, మనకి 10 ఇంచ్ బాటమ్ బార్డర్ అండి. దాంట్లో మనకి ప్యారెట్ డిజైన్ అన్నది గోల్డెన్ జరీ వర్క్తో హైలైట్ చేశారు పింక్ బేస్ మీద. పళ్ళు అయితే చాలా బాగుందండి చూడడానికి, ఐ క్యాచీగా ఉంది, ఎందుకంటే దీంట్లో మనకి ఫ్లోరల్ బ్రాంచెస్ అన్నది హైలైట్ చేశారండి పింక్ బేస్ మీద. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంది, కానీ దీనికి హ్యాండ్ పర్పస్ కోసం అయితే సారీలో ఉన్న బాటమ్ బార్డర్ని కంటిన్యూ చేశారు.
Last colour combination వచ్చేసి light green and pink colour combination అండి. ఇందులో టాప్ బార్డర్ అనేది టైనీ బార్డర్ ఇచ్చారండి మనకి పింక్ బేస్ మీద పెట్టుకొని. Mid part of the saree అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉందండి చూడడానికి. దీంట్లో peacock design and floral design అన్నది హైలైట్ చేశారు గ్రీన్ని బేస్గా పెట్టుకొని. బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి పింక్ కలర్ బేస్ మీద గోల్డెన్ జరీ వర్క్తో ఫ్లోరల్ డిజైన్ అన్నది హైలైట్ చేశారు. అక్కడక్కడ మనకి కడి వర్క్ కూడా చాలా హైలైట్ చేసి చూపించారండి. పళ్ళు అయితే చూడడానికి చాలా బాగుందండి, ఎందుకంటే దీంట్లో మనకి బిగ్ బిగ్ ఫ్లోరల్ బంచెస్ అన్నది హైలైట్ చేసి చూపించారు పింక్ బేస్ మీద గోల్డెన్ జరీ వర్క్తో. saree బ్లౌజ్ చూసారంటే అండి, ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్కి మనకి హ్యాండ్ పర్పస్ కోసం అయితే సారీలో ఉన్న బాటమ్ బార్డర్ని కంటిన్యూ చేశారు. మన గీతాకృష్ణ 3 డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయండి హైదరాబాద్లో. ఫస్ట్ వచ్చేసి మనకి కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ కిందనే ఉంటుంది. అండ్ సెకండ్ వచ్చేసి మనకి కేపీహెచ్బిలో చట్నీస్కి ఆపోజిట్. అండ్ థర్డ్ వచ్చేసి మనకి వనస్థలిపురంలో గణేష్ టెంపుల్ లేన్ దగ్గర ఉంటుందండి. మీకు దగ్గరలో ఉన్న స్టోర్ని విజిట్ చేయండి, మీకు నచ్చిన సారీస్ని మీ సొంతం చేసుకోండి. sarees మీకు నచ్చినట్లయితే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. So please do it as soon as possible.